హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ thirteen. రచయిత అంజనా గారు. అమృత అవుట్ హౌస్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి నిర్జీవంగా పడి ఉన్న తల్లి తండ్రి శవాలను చూసి అమృత అక్కడే కుప్పకూలిపోతుంది. సూర్య రూమ్లో అమృత కనిపించకపోయేసరికి మళ్ళీ అవుట్ హౌస్ దగ్గరికి వెళ్ళి ఉంటుంది అని కోపంగా సూర్య అక్కడికి వచ్చేసరికి అక్కడ జరుగుతున్నది చూసి అలాగే నిలబడిపోతాడు. అమృత ఏడుస్తూ, నాన్న లెగండి, నాన్న, అమ్మ నువ్వైనా ఒక్కసారి లేచి నాతో మాట్లాడు, రే తమ్ముడు ప్లీజ్ రా, అక్క అని పిలువు, మీరు లేకపోతే నేను బ్రతకలేను అని అమృత గుక్కపెట్టి ఏడుస్తుంటే సూర్య నీడ తన మీద పడి అమృత ఏడుస్తూ పిచ్చిదానిలా, సూర్య చూసావా, అమ్మా నాన్న నాతో మాట్లాడట్లేదు, వాళ్ళకి ఏమయ్యింది సూర్య, నాకు అర్థం కావట్లేదు సూర్య, ప్లీజ్ నువ్వైనా చెప్పు అని అమృత ఏడుస్తుంటే సూర్యకి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాక అసలు ఎలా జరిగిందో తెలియక బయట ఉన్న మనుషుల్ని అడిగితే మాకు తెలియదు అని చెప్పడంతో సూర్య అసహనంగా అమృత దగ్గరికి వెళ్ళి అమృత పైకిలే అని అమృత అని పిలుస్తున్నా తను వినే స్టేజ్లో లేకపోవడంతో సూర్య అసహనంగా అమృతను పైకి లేపి పెద్దగా అరిచేసరికి అప్పుడే జరిగింది తెలుసుకున్న జానకి గారు ఇంకా తన కుటుంబ సభ్యులందరూ అక్కడికి చేరి అమృత వైపు చూస్తారు. అమృత మోత ఈ లోకంలో సంబంధం లేనట్టుగా ఇంకెవరి కోసం తాను బ్రతకాలి, తను ఇప్పటి వరకు ఆ ఇంట్లో పోరాడింది మాత్రం తన కుటుంబం కోసమే. కానీ ఈ రోజున తన కుటుంబం తన కళ్ళ ముందు లేకపోతే అమృత ఎందుకు బ్రతకాలి అని ఏడుస్తూ అలాగే ఉండిపోతే సూర్య తన దగ్గరికి వచ్చి తనను ఎత్తుకొని అక్కడ నుంచి తన రూంలోకి తీసుకుని వెళ్ళి బెడ్ మీద దించుతాడు. అమృత సూర్య వైపు చూడకుండా మొహం పక్కకి తిప్పుకొని నన్ను వెళ్ళనివ్వండి అని కోపంగా అరుస్తుంది. అమృత, నీకేమైనా పిచ్చి పట్టిందా? సూర్య నువ్వు కడుపుతో ఉన్నావు అని సూర్య కోపంగా అరిచేసరికి, ఉన్నా ఎందుకు, నేను కూడా పోతే మీరు ప్రశాంతంగా ఉండొచ్చు కదా, ఈ కడుపులో బిడ్డ కూడా మీకు అడ్డమే, వాళ్ళు మీకు ఏం అడ్డొచ్చారు, నా తల్లి తండ్రిని ఇలా ప్రాణం లేని మనుషుల్లా మార్చారు, మీరు అసలు మనుషులే కాదు రాక్షసులు, ఇలాంటి రాక్షసుని ప్రేమించినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకున్నా, నాకు బుద్ధి లేదు, ఛీ అని అమృత చేదరించుకొని సూర్య చేతిలో నుంచి విడిపించుకొని ట్రై చేస్తుంటే అది ఎంత విడు వీలు పడక అమృతాని బెడ్ మీదకు తోసేసి సూర్య డోర్స్ లాక్స్ చేసుకొని కిందకి వచ్చి తన మనుషులని పిలుస్తాడు. జానకి గారు మయూరి వాళ్ళ వైపు చూసి, ఏంటి ఇదంతా మీరే చేశారా అని జానకి గారు అడిగితే మయూరి భయంగా, అమ్మమ్మ ఏంటి మా మీదకి నింద వేస్తున్నావు, మాకేం సంబంధం లేదు, అసలైన నేను ఇంట్లో కూడా లేను అని మయూరి తన అమ్మా నాన్న వైపు చూస్తే, బాబోయ్ మాకేం సంబంధం లేదు, మమ్మల్ని ఇరికించకండి, మేమైతే కాదు, మరి ఎవరు చేశారో మాకు తెలియదు అని వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతే జానకి గారు ఇప్పుడు ఎవరు చేశారు, ఈ దరిద్రాన్ని ఎవరు ఇక్కడ నుంచి క్లియర్ చేస్తారు అని అనుకుంటూ అక్కడ నుంచి జానకి గారు వెళ్ళిపోతే సూర్య అమృత వాళ్ళ అమ్మ నాన్న తమ్ముడికి సూర్యానే దహన సంస్కారాలు చేసి ఇంకా జరిగే కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసేసి అక్కడ నుంచి ఇంటికి చేరుకోవడంతో అమృత దగ్గరికి వెళ్ళాలి అని ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళేసరికి అమృత అక్కడ కనిపించదు. సూర్య కంగారుగా రూమ్లోకి వెతికితే అయినా తను ఎక్కడా కనిపించకపోవడంతో బాల్కనీలో కూడా తన జాడ కన లేకపోవడంతో సూర్య ఫాస్ట్గా వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెషప్ అయి బయటికి వచ్చి కిచెన్లో చూసిన అమృత కనిపించకపోయేసరికి గ్రానీ అని కోపంగా అరుస్తాడు. సూర్య కోపాన్ని చూసి జానకి గారు కంగారుగా రూంలో నుంచి బయటికి వచ్చి, ఏమైంది సూర్య, ఎందుకు ఇలా అరుస్తున్నావు అని జానకి గారు అడిగితే, అమృత ఎక్కడా అని ఎర్రబడ్డ కళ్ళతో అడిగేసరికి, దాని గురించి మాకేం తెలుసు, అయినా అది ఎవరికి చెప్పిపోయింది, అది ఎటు వెళ్ళినా మేము దాన్ని చూస్తూ ఉండాలా, మేము ఏమైనా దానికి కాపలా కాస్తున్నామా అని జానకి గారు అంటుంటే సూర్య కోపంగా టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ విసిరికొట్టి అమృత ఎక్కడా అని కోపంగా అరిచేసరికి జానకి గారు కొంచెం భయపడి రెండు అడుగులు వెనక్కి వేసి, ఏం మాట్లాడుతున్నావు సూర్య, నాకు నిజంగా తెలియదు అని జానకి గారు అంటుంటే, గ్రానీ నేను అడిగిన క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ అడగను, అమృత ఎక్కడ అని ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లేలా అరిచేసరికి మయూరి వాళ్ళ రూంలో నుంచి అక్కడికి చేరితే సూర్య కోపంగా మయూరి ఎదురుగా నిలబడి అమృత ఎక్కడ అని అరిచేసరికి అతని వాయిస్కి భయపడిన మయూరి కంగారుగా, బావా నాకు నిజంగా తెలియదు, అమృత ఎక్కడికి వెళ్ళిందో నాకేం తెలుస్తుంది, నేను నా రూమ్లో ఉన్నాను అని మయూరి చెప్తున్నా సూర్య మయూరి గొంతు పట్టుకొని పైకి లేపి నా అమృత ఎక్కడా అని కోపంగా అరుస్తాడు. ఇప్పుడు సూర్య కోపాన్ని చూసిన ఎవరైనా అతన్ని చూస్తే సతీదేవి దూరమైన రుద్రుడిలా కనిపిస్తుంటే సూర్యకి ఎవ్వరూ ఎదురు చెప్పకుండా భయంగా వణికిపోతూ సూర్య వైపు అలాగే చూస్తూ నిలబడిపోతారు. సూర్య కోపంగా రమణమ్మ అని పెద్దగా అరిచేసరికి రమణమ్మ బయట నుంచి పరుగున అక్కడికి వచ్చి అమృత ఎక్కడికి వెళ్ళింది అని అడిగేసరికి రమణమ్మ భయంగా జానకి గారి వైపు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ అందరి వైపు ఒకసారి చూసి బాబు అని భయంగా అంటుంటే, నువ్వు భయపడకు రమణమ్మ, నీకు ఎలాంటి హాని జరగదు, నేను మాట ఇస్తున్నాను. అమృత ఎక్కడ అని రమణమ్మని మరోసారి అడిగేసరికి చెప్తాను బాబు అని రమణమ్మకు జరిగింది మొత్తం సూర్యకి చెప్తుంది. సూర్య జరిగింది విని కోపంగా మయూరిని విసురుగా వదిలి తన చెంప మీద కొట్టి, నువ్వు అసలు ఆడదానివేనా? ఏం పుట్టుక పుట్టావే? ఛీ, నీ వై నువ్వు వయసులో పెద్దదానివే కదా గ్రాని, ఒక ఆడపిల్లని ఇన్ని మాటలు అనడానికి మీకు సిగ్గులేదా అని సూర్య అసహనంగా అందరి వైపు చూసి కారు తీసుకుని, రమణమ్మ నువ్వు ఇక్కడ నుంచి మీ ఇంటికి వెళ్ళు, నీ ప్రాణాలకు ఎటువంటి హాని ఉండదు అని చెప్పి అమృత కోసం సూర్య వెళ్ళిపోతాడు. జానకి గారు సూర్య వెళ్ళిపోయిన తరువాత హాల్లో కూర్చుని, ఏంట్రా నన్నే తక్కువ అంచనా వేస్తున్నావు, అసలు అది బయట అడుగు పెడితేనే కదా అని ఆ ఈవిల్ స్మైల్తో అమృత కుటుంబాన్ని ఎలా నాశనం చెయ్యాలో నాకు తెలుసు, అయినా దాని కుటుంబంలో అందరూ చచ్చారు, కేవలం అది మాత్రమే మిగిలి ఉంది, దాన్ని కూడా త్వరలో ఈ భూమి మీద లేకుండా చేస్తా. నా మనవడిని కాదని నిన్ను పెళ్లి చేసుకుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావు అని జానకి గారు కోపంగా అరుస్తుంటే మయూరి కంగారుగా, అమ్మమ్మ నువ్వేం చేస్తున్నావు అర్థమవుతుందా? బావకి ఈ విషయం తెలిస్తే అందరినీ ప్రాణాలతో వదిలిపెట్టడు అని మయూరి భయంగా అంటుంది. వాడికి ఈ విషయాలు అన్నీ ఎవరు చెప్తారు, నువ్వు చెప్తావా అని జానకి గారు మయూరి వైపు కోపంగా చూస్తూ అడిగేసరికి మయూరి భయంగా, లేదా అమ్మా నేనెందుకు చెప్తాను అని అంటే, మరి నీకెందుకే, మూసుకొని పక్కకి పో, ఎలా చెయ్యాలో ఏం చెయ్యాలో అంతా నా మనవడు చూసుకుంటాడు అని జానకి గారు అక్కడ నుంచి అందరి వైపు ఒక చూపు చూసి తన రూంలోకి వెళ్ళిపోతే సూర్య అమృత కోసం రోడ్ల మీద ఎంత వెతికినా తన జాడ అనువంత కూడా లేకపోవడంతో సూర్య అసహనంగా కారు ఒకచోట పార్కు చేసి, ఎక్కడికి వెళ్ళావు అమృత అని కంగారుగా అమృత గురించి ఆలోచిస్తూ ఉంటే అసలు అమృత ఎక్కడికి వెళ్ళింది, తన ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టిందా అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళాలి అనిపించక ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు సూర్య.
ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సాగర్కి కాల్ చేసి ఆఫీస్కి రమ్మనడంతో సాగర్ ప్రీతి వైపు ఒకసారి చూసి, నేను ఆఫీస్కి వెళ్ళాలి ప్రీతి అని చెప్పడంతో తన చేతిలో ఉన్న బ్యాగ్స్ అన్నీ సాగర్ మీద విసిరికొట్టి, అలాంటప్పుడు నన్నెందుకురా బయటికి తీసుకొని వచ్చావు? ఎప్పుడు చూడు సూర్య సూర్య అని వాడి చుట్టూ తిరుగుతూ ఉంటావు అని ప్రీతి అసహనంగా అంటూ అక్కడ నుంచి వెళ్ళడానికి చూస్తే, ప్రీతి ఎందుకు నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు? సూర్య వల్లే మన ఈరోజు ఇలా ఉన్నాం. అదే వాడు మన లైఫ్లో లేకుంటే ఈ రోజున మనం ఇలా ఉండేవాళ్ళమా అని సాగర్ అనేసరికి, అబ్బా ఇంకా ఆపుతావా నువ్వు నీ ఫ్రెండ్ గోలా, వదిలే నన్ను అని చెప్పి డ్రైవర్ని పిలిచి తన లగేజ్ మొత్తం కార్లో పెట్టించి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సాగర్ అసహనంగా అనిపించి అక్కడ నుంచి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. సాగర్ ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ ఆఫీస్ని చూసి ఆశ్చర్యంగా ఎంట్రన్స్లోనే నిలబడితే ఎంప్లాయీస్ అందరూ బెక్కు బెక్కుమంటూ భయంగా ఒక మూలన నించొని కనిపిస్తారు. సూర్య ఆఫీసు మొత్తాన్ని నాశనం చేస్తూ కనిపించిన వస్తువులు అన్నిటినీ పగలగొడుతూ అమృత అని బిగ్గరగా అరిచేసరికి ఆఫీస్ స్టాఫ్ అంతా భయంగా ఒకచోట ఉండిపోయి వాళ్ళ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని ఉంటారు. సాగర్ భయంగా సూర్య దగ్గరికి వెళ్ళి, సూర్య ఏం చేస్తున్నావు అర్థమవుతుందా అని సాగర్ కోపంగా అరిచేసరికి, అమృత ఇంటిలో లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు అని సూర్య కోపంగా అరుస్తూ తన చేతికి అందిన వస్తువులు అన్నీ విసిరేస్తూ ఉండేసరికి సాగర్ స్టాఫ్ వైపు ఒకసారి చూసి, మీరు అందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు భయంగా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సాగర్ సూర్య ఎంతకీ కంట్రోల్ అవ్వకపోవడంతో సాగర్ కోపంగా సూర్య చెంప మీద కొట్టి, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? అమృత కనిపించకపోతే తన కోసం వెతకాలి, అంతేకాని ఇలా చెయ్యకూడదు. చూసావా ఇదంతా ఎలా నాశనం చేశావో? ఇప్పుడు ఇదంతా సెట్ చేయటానికి కనీసం మనకి టూ వీక్స్ పైనే పడుతుంది. ఎందుకు సూర్య నీలో ఉన్న మనిషిని పూర్తిగా మరిచిపోయి మృగంలా మారుతున్నావు? అయినా అమృత ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మంచిదే. అక్కడే ఉండి మీ చేత చావు దెబ్బలు తినాలా, లేదంటే మీరు ఎన్ని మాటలు అంటున్నా నవ్వుతూ భరిస్తుంది అని తనని చంపడానికి కూడా వెనకాడరు. ఎందుకు సూర్య? వెళ్ళిపోయిన అమృత ప్రశాంతంగా బ్రతుకుతుంది కదా, ఎందుకు?
తన జీవితాన్ని నాశనం చేయడం కోసం మీ దగ్గరే ఉంచుకోవాలి అని చూస్తున్నారు అని సాగర్ కోపంగా అరిచేసరికి సూర్య కోపంగా సాగర్ గొంతు పట్టుకొని పైకి లేపి, ఏంట్రా సైలెంట్గా ఉంటున్నాను కదా అని నీ నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడుతున్నావు, చంపేస్తా, నాకే ఎదురు మాట్లాడాలని చూస్తే ఈ భూమి మీద లేకుండా చేస్తా అని సూర్య అరుస్తుంటే సాగర్ అతని గొంతు మీద చేతిని విడిపించుకుంటూ ఊపిరి ఆడక దగ్గుతూ ఉంటే సూర్య సాగర్ని విసురుగా కిందకి వదిలి అతని క్యాబిన్లోకి వెళ్ళి సాగర్ నిదానంగా ఊపిరి పీల్చుకొని వాటర్ తాగి సూర్య వెనకాలే పరుగులాంటి నడకతో అతని క్యాబిన్లోకి వెళ్తాడు. సూర్య అసహనంగా అనిపించి తన క్యాబిన్లో ఉన్న మినీ ఫ్రిడ్జ్లో ఉన్న డ్రింక్ తీసి షిఫ్ట్ చేస్తూ అమృత ఎక్కడికి వెళ్ళింది, తనని ఎవరైనా కిడ్నాప్ చేశారా, అసలు అమృతకి ఏమైపోయిందో అని ఆలోచిస్తూ ఉన్న సూర్యకి తన ఫోన్కి వచ్చిన నోటిఫికేషన్ చూసి ఆశ్చర్యంగా ఆ ఫోన్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. సాగర్ సూర్య దగ్గరికి వచ్చి ఏమైందిరా అని సూర్య చూస్తున్న ఫోన్ వైపు అలాగే చూస్తే సాగర్కి కూడా మైండ్ పనిచెయ్యక అలాగే ఉండిపోతాడు. అసలేంట్రా ఇదంతా, ఎవరి వాళ్ళు, అమృతాన్ని ఎందుకు కిడ్నాప్ చేశారు, తనని ఎందుకు అంతలా హింసించారు అని అడుగుతుంటే ఏమో తెలియదు అని సూర్య ఫోన్కి వస్తున్న కాల్ లిఫ్ట్ చేసి, హలో ఎవడ్రా నువ్వు, నా భార్యని కిడ్నాప్ చేయడానికి నీకు ఎంత ధైర్యం అని సూర్య అరుస్తుంటే అటు పక్క కనీసం చిన్న సౌండ్ కూడా లేదు. సూర్య కంగారుగా హలో హలో అని పిలుస్తున్నా అవతల వైపు సౌండ్ లేకపోవడంతో సూర్య అసహనంగా కాల్ కట్ చేయబోతుంటే అమృత ఏడుపు వినిపిస్తుంది. అమృత భయంగా, ప్లీజ్ నన్నేం చెయ్యకండి, కొట్టకండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలేయండి ఇక్కడి నుంచి అని అమృత ఏడుపు వినిపిస్తుంటే సూర్య చేతి పిడికిలు బిగించి మీకేం కావాలి అని సూర్య అడిగేసరికి అమృత ఏడుపు ఆగిపోయి అటు సైడ్ నుంచి వికృతంగా నవ్వుతూ, ఏం అడిగినా చ ఇస్తావా? అయితే అడుగుతా, కానీ ఇప్పుడు కాదు, నాకు కావాలి అనిపించినప్పుడు, అప్పటికీ నువ్వు సిద్ధంగా ఉండు అని అవతల వ్యక్తి కాల్ కట్ చేస్తాడు. సూర్య అసహనంగా అతని చేతిలో ఉన్న ఫోన్ విసురుగా కింద కొట్టి, ఎవర్రా వీడు, అసలు నా జీవితంలో ఏం జరుగుతుంది? ముందు మా అమ్మ దూరం అయ్యింది, ఇప్పుడు నేను ప్రాణంగా ప్రేమించిన అమృత నాకు దూరం అవుతుంది.
మా అమ్మని దూరం చేసుకున్న నేను నా అమృతాని అసలు దూరం చేసుకోను. ఎలా అయినా సరే తనని నా దగ్గరికి చేర్చుకుంటాను. దీని వెనక ఎవరు ఉన్నారో తెలుసుకుంటాను అని సూర్య కోపంగా అరుస్తూ సాగర్ వైపు చూసి కాల్ చేయి అని సూర్య చెప్పేసరికి సాగర్కి ఏమీ అర్థం కాక అలాగే ఉండిపోతే అర్జున్ గాడికి కాల్ చేయి అని సూర్య కోపంగా అరుస్తాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలి అనుకుంటే ప్లీజ్ తీసుకోండి. ముందుగా డైలీ అప్లోడ్ చేస్తాను, ముందుగా మీరు చూడవచ్చు.